పెద్దలు, మన ప్రియతమ నాయకులు, రాష్ట్ర IT శాఖ, పరిశ్రమలు, శాసనసభ వ్యవహారాల మంత్రివర్యులు పెద్దలు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు మన సారు క్యాంప్ కార్యాలయంలో ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క వర్ధంతి కాంగ్రెస్ పార్టీ యూత్ నాయకుడు ప్రవీణ్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వారి యొక్క వర్ధంతి ఘనంగా నిర్వర్తించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రొఫెసర్ జయశంకర్ సారు ఒక 60 సంవత్సరాలు తెలంగాణ ప్రజలు కోరిన కోరిక ఎప్పటికీ ఆయన మదిలో మెదిలి, ఎప్పుడు ఆయన ఆలోచనతోని ఎన్నో రచయితలు, ఎన్నో కవిత్వాలు, ఎన్నో పుస్తకాలు తెలంగాణ అంశం తప్ప ఆయన మైండ్లో ఇంకొకటి రాకుండా ఎప్పుడు ఊహ రచనలు చేస్తున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి ఆయన ప్రొఫెసర్ జయశంకర్ గారు. వారి యొక్క స్ఫూర్తి, వారి యొక్క ఉద్యమ స్ఫూర్తే ఈనాడు మన తెలంగాణ సాధనకు ముఖ్య కారణం. కాబట్టి ఆయన లేని లోటు మన తెలంగాణ రాష్ట్రంలో చాలా ఉన్నది. ఆయన ఈరోజు తెలంగాణ వచ్చినందుకు గర్వించి ఘనంగా చెప్పుకునడానికి, మళ్ళీ తెలంగాణ రాష్ట్రం అంతా ప్రచారం చేయడానికి ఆయన నిజంగా ఒక కంకణం కట్టుకొని తిరిగేటువంటి వ్యక్తి. ఆయన లేనందుకు చాలా బాధాకరం. ఈనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మహనీయుల యొక్క వర్ధంతులు, జయంతులు అధికారికంగా జరుపుకోవాలనే ఒక ఆదేశాలు మెండుగా ఉన్నందున ఈనాడు మన మంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు ఈనాడు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరి యొక్క ఆధ్వర్యంలో ఈనాడు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మీడియా, ప్రెస్, సోషల్ మీడియా మిత్రులకు, పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, అభివందనాలు తెలియజేస్తా ముగిస్తా ఉన్నాను. జై కాంగ్రెస్! ప్రొఫెసర్ జయశంకర్ సార్ అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై. Thank you.